శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ గురుపీఠం శివరామ దీక్షిత అచలగురు సాంప్రదాయం. మరి శివరామ మరి శ్రీమన్నారాయణ గురుపీఠ అధ్యక్షులైనటువంటి శ్రీ పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారి యొక్క పాదుక పూజ మహోత్సవం మరి లింగమ్మ ఈశ్వరయ్య గారి దంపతుల స్వగృహమున వారి కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాం. మరి చందుబట్ల గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మరి ఇటు కార్యక్రమానికి వేచేసిన అందరికీ శుభాభివందనం తెలియజేసుకుంటూ, ఈనాడు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వాముల వారు రచించినటువంటి భవదోష రహిత కందార్థ దరువులలో ఎరక లక్షణం ముప్పై ఏడవ కందార్థం గురించి చక్కగా విచారించుకోవాలని చెప్పి అందరి అభిప్రాయం ఉంది. కాబట్టి దాన్ని మనం నేడు చక్కగా విచారించుకున్న గురు కృప తోచినంత. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజు
జై.
బయలే శాశ్వతమణిని మాయమేని జగంబు మదిలో గనరా. బయలునా బయలుల లేకనే దోచియు భయముందెనులే భయముందెను నేమి లేక నయగుణశీలా నయగుణశీలా. కల్పిత మనసు నమ్మో సుశీల, కల్పిత మనసు నమ్మో సుశీల. ఆ పంచముద్రలు బట్టి బాధాలుందగా నేల, పంచముద్రలు
బట్టి బాధాలుండగా నేల.
అష్టాంగ యోగముల కష్టాలు పడనేలా నయగుణశీల. కల్పిత మనతో నమ్మో సుశీల, కల్పిత మనతో నమ్మో సుశీల.
కల్పిత మనసు నమ్మో సుశీల.
మరి ఇక్కడ శ్రీ సద్గురు స్వాముల వారు ఈ కందార్థంలో చాలా చక్కగా మనకు ఈ దైవం అనగా బయలే అని, ఆ బయలే శాశ్వతమైనటువంటిది, అది బయలు కాక ఉన్నటువంటి సర్వం యావత్తంతా కూడా క్షణికమైనటువంటిది, అశాశ్వతమైనటువంటిది, ఇది మాయ అని ఎంతవారికి ఇది తెలియదు. కాబట్టి ఆ గురుకృప వల్ల తెలియాలి తప్ప లేకుంటే ఇది తెలియబడదనేది గొప్పగా మన స్వాముల వారు శ్రీ పరమానంద సద్గురు స్వాముల వారు చాలా చక్కగా సెలవిచ్చినారు. ఇది మాయ, మేను జగంబు అంటే ఇదంతా కూడా మాయా సంబంధమైనటువంటిది. మాయ అనగా అప్పుడే ఉండి అప్పుడే కానవచ్చి అప్పుడే లేకుండా పోయేది. మాయా అనగా మేఘము వత్తుగా, అంటే నిర్మలమైనటువంటి ఆకాశమునందు మేఘాలు అనుకోకుండా అప్పుడే మేఘావృతమై మబ్బులు కమ్మి ఎంతో సూర్యుడుగా కనబడకుండా అట్లా మేఘావృతమై ఉంటాయి. కాబట్టి మళ్ళీ అంతలోనే గాలి జంజుమారతం బలమైన గాలి వీచిన తర్వాత ఆ మేఘాలన్నీ ఆవిరైపోతున్నాయి అప్పటికప్పుడే. లేకనే వచ్చినాయి, లేకనే పోయినాయి మాయా అని. ఇంకా దగ్గరగా అంటే మెరుపు వలే అని. మెరుపు కూడా అనుకోకుండానే చెక్కున ఇట్లా మెరిసి అప్పుడే లేకుండా పోతాయి. వనగండ్లు కూడా అప్పుడే ఐస్ గడ్డలు లావు బాగా లావు లావు పడిపోతాయి, ఒక అవి తొందరలోనే మళ్ళీ కరిగిపోతుంది. అంటే ఈ మాయా మేను ఈ జగంబు ఇదంతా కూడా. ఈ మేను అంటే శరీరం. ఈ శరీరం కూడా ఎందుకంటే ఈ ప్రాయము నమ్మరాదు, ఈ ప్రాణం నిలుచుట లేదు కనుక పెద్దలు చెప్పినారు మనకు. ఈ వయసు మరి కాయము ఇవన్నీ ఆవిరైపోయేటివి కానీ శాశ్వతమైనవి కావు. ఈ జగంబు అంటే ఈ సర్వం కూడా ఇక నేనే లేను కాబట్టి, మేనే మాయ కాబట్టి నేనుంటేనే ఈ జగత్తు, నీవు, నేను, ఇంకా మంచి చెడ్డ సమస్తాన్ని చూస్తాం. కనుక ఈ మేనే ఉండేది కాదు కాబట్టి నీరు బుడగల వలె, గాలి బుడగల వలె, అంటే గాలి బుడగల వంటి దేహాలు ఈ మేను ప్రాణులు రాలిపోరు నిజము నేమరకు అని స్వాముల వారి తత్వం లోపల కూడా తెలియజేసింది మనకు. అంటే గాలి బుడగలు అంటే ఏమిటి అంటే బెలూన్స్. ఆ చిన్న పిల్లోడు ఒకే రకంగా ఏడిసి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు తీసుకెళ్ళి షాప్కి వెళ్ళి బెలూన్స్ తెచ్చుకుంటాడు. వాడు దాన్ని ఊదడానికి ఎంత ప్రయత్నించినా గాలి సరిపోక ఊదలేడు. అంటే వాళ్ళ పెద్దలను చేరి ఆ వాళ్ళు ఊదుతా ఉంటే వీడు కింద ఎగురుతుంటాడు. అది సంతోషం పట్టలేక, మీరు అవన్నీ పెట్టద్దు. అయితే ఆ సంతోషం పెట్టలేక ఎగురుతుంటాడు పైకి. అది ఇంకా సంతోషం ఊదే కొద్దీ అది వాడు ఎగురుతుంటే అది అట్లే ఎప్పుడో టప్పున పగిలిపోతుంది గాలి ఎక్కువై. అంటే ఈ శరీరాలు కూడా అట్లా గాలి బుడగల వంటివి, సంతోషం అధికమైన పోతే తట్టుకోలేవు, అంటే హార్ట్ అటాక్ రావడం ప్రారంభిస్తుంది. లేక ఎక్కువ టెన్షన్గా ఫీల్ అయినా కూడా అట్లా కూడా పోతుంది. అంటే కష్ట సుఖాలకు తట్టుకోలేనటువంటి శరీరాలు ఇవి శాశ్వతమైనటువంటివి కాదు. మాయా మేనే జగంబు మదిలో గనరా. ఎట్లా విచారించుకోవాలి అంటే నీలో నువ్వు విచారించుకోవాలి. అంటే బయట విచారిస్తే అంత నిజంగానే కనబడుతుంది. అంటే నిన్ను నువ్వు విచారిస్తే ఎండమావుల జలం వత్తు, అంటే చూస్తే ఎండగుర్రాలు పరిగెత్తినట్టుగా, అంటే ఆ రోడ్డు పైన నీళ్లు ఉన్నట్టుగా మనకు తోస్తాయి. మనం దగ్గరగా పోయే కొద్దీ లేవు, మన దగ్గర పోతే ఇక్కడ లేవు, ఇంకా ముందు కనబడుతుంటాయి. అంటే ఇక్కడ లేనివి ఇంతే, అవి కూడా అంతే అనుకొని తెలుసుకోవాలి. అంటే మనం విచారించుకుంటే మన లోపల ఈ నేననేది కూడా ఎక్కడ లేదు. పిలిస్తే వస్తావు, అనేక పేర్లతో ఉంది నేను, కానీ దేనికి పెట్టబడ్డది ఇదంతా కూడా విచారిస్తే నాకు లేనే లేదు ఇక్కడ విచారించుకుంటే. అంటే ఇది మదిలో గనరా, బయట ఎక్కడో దొరికేది కాదు. నిన్ను నువ్వు విచారించుకోవాలి తప్ప, నిన్ను నువ్వు విచారించుకోవాలి అంటే గురువు ఉండాలి ఇక్కడ. అంటే నీ ముఖం నువ్వు చూసుకోవాలంటే దర్పణం అంటే ఒక అద్దం అవసరమవుతుంది. ఆ అద్దంలోనే చూసుకుంటేనే నీ ముఖం కనబడుతుంది. అంటే మన బొట్టు ఎలా ఉంది, మన కళ్ళు ఎలా ఉన్నాయి, మనకు ఏది చూసుకోవాలన్నా మన ముఖంలో అవయవాలు ఏది తెలుసుకోవాలన్నా అద్దం ఉంటే తప్ప మనకు తెలియబడదు. మన కన్ను చేత సమస్తాన్ని చూస్తాం కానీ మన కన్ను చేత మన కన్ను చూసుకోలేము. అట్లనే నిన్ను నువ్వు తెలియబడాలంటే అంటే ఎవరైతే మహనీయులు గొప్పవారు, పరంపరలో ఉన్నటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో అట్టి వాళ్ళని చేరి వారి దగ్గర గురుసేవ చేసి వారి కృప పొంది నిన్ను నువ్వు తెలుసుకోవాలని చెప్పి నాయనగారు ఇంత చక్కగా మనకు ఇక్కడ సెలవిస్తున్నాడు. మరి మదిలో గనరా బయలున లేకనే దోచియు. మరి మాయా మేను జగంబులన్నీ కూడా, ఈ మాయ కూడుకున్నటువంటి మేను జగంబు, మాయతో కూడుకున్న మేను జగంబులు దేని యందు ఈ బయలందు లేకనే తోస్తున్నాయి, ఉన్నట్టు
ఉమ్. మాయ.
స్థిరంగా ఉన్నాయి కావు. బయలందు లేకనే తోచియు లయమొందెను నేమీ లేక. అంటే ఎట్లా అనుకోకుండా అప్పుడే మేఘావృతమై వర్షం పడి అందులో వడగండ్లు పడి లేకనే కదా ఇవన్నీ మేఘాలు లేకనే ఉండే, వర్షం అప్పటికప్పుడే వచ్చే, అందులో వడగండ్లు కూడా అప్పటికప్పుడే పడే, మళ్ళా లయముందేను కదా, శాశ్వతంగా ఉంటలేవు కదా.
ఉమ్.
అయ్యో ఇవి రేపటికి పనికొస్తాయని చెప్పి బట్టల మూట కట్టుకొని వడగండ్లు దాచుకుంటే అది నిలుస్తుందా?
కరిగిపోతాయి.
అట్లా ఈ జగత్తులో ఉన్నటువంటి యావత్ అంతా కూడా వడగండ్ల మూట కట్టుకున్నట్టే, వడగండ్ల మూట కట్టుకొని దాచుకున్నట్టే, నీళ్ళను మూట కట్టి దాచుకున్నట్టే, ఇవన్నీ ఏవి నిలిచేటివి కావు. కాబట్టి ఈ బయలందున తోచియు లయముందెను. మరి సముద్రమందు ఉప్పు అలల చేత అలల చేత వచ్చి ఆ నురగ వచ్చి అక్కడ ఉప్పు తయారవుతుంది. ఆ ఉప్పును వ్యాపార నిమిత్తం వాడు తీసుకొచ్చి ఇక్కడంతా అమ్ముకుంటాడు.
ఉమ్.
మనం ఆ ఉప్పును మళ్ళీ నీళ్ళల్లో వేస్తే ఉంటుందా?
కరిగిపోతాయి.
లేకనే పుట్టింది. మళ్ళీ ఆ ఉప్పు బొమ్మ ఎప్పుడైతే సాగరం అంద అది పుట్టినలు ఏది అంటే సముద్రం. మరి దాని పుట్టిల్లు చూడాలని పోయినప్పుడు ఆ ఉప్పు బొమ్మ సముద్రంలో పడినప్పుడు దాని లోతు గుర్తెరిగిందా? తిరిగి మళ్ళా మనకు వస్తుందా అని చెప్పడానికి లేదు.
నీళ్ళలో పడంగానే కరిగిపోతుంది.
అందులో ఎప్పుడైతే పడిందో అట్లే లయమైపోతుంది. అంటే ఈ శరీరం అందు నీవెవరు నిన్ను విచారించినప్పుడు నీ ఉనికి అర్థమైన తర్వాత నేను లేననేది దృఢమైపోతుంది. బయలే శాశ్వతమైనటువంటిది, నేను లేకనే ఇదంతా తోసింది, ఇది నిజం కాదు, ఓకే తోసింది అంత మాత్రమే అనేది నీకు దృఢమైపోతుంది అనేది స్వామివారు ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు. తోచియు లయముందెను నేమి లేక మళ్ళీ ఏమైనా ఉందా ఆనమాలంటే ఏమి లేదు. ఏమి లేక నయగుణశీల అంటే ఇక్కడ నయగుణశీల అంటే కుమారుడు చాలా నయమైనటువంటి నయమైనటువంటి విచారాన్ని చక్కగా చేసినటువంటి వాడు. శీలం అంటే మనసు, మంచి మనసు కలిగినటువంటి వాడు ఈ విధంగా విచారించుకోవాలి అని చెప్పి నయగుణశీల కల్పిత మనసు నమ్ము సుశీల. ఇవన్నీ కల్పితం, ఏవి జగత్తు లోపల కనబడేటివన్నీ కూడా కల్పించబడినవే, స్వయంగా వచ్చినవి కావు. ఈ జగమంతా కూడా కల్పితమే, తనకు తానే వచ్చింది. ఎవరు కల్పించిరి? ఎరకకు ఎరకనే కల్పించింది, ఇంకోటి లేదు. ఇవన్నీ కల్పితమే. పూర్వం ఈ ప్రాంతంలో ఏం లేకుండా ఇక్కడ ఇదంతా ఒకటి బయలే. ఇందులో ప్లాట్ తీసుకున్నావు, ఈ ప్లాట్లో ఇది నాదని చుట్టూ రాళ్ళు బతుకున్నావు. ఆ తర్వాత మంచి అయ్యగారం తీసుకొచ్చి ముహూర్తం పెట్టించి ముగ్గు వహించి తర్వాత ఇల్లుకు సంబంధించిన సామాగ్రి అంతా ఇక్కడ తెప్పించుకొని చిన్నగా మేస్త్రిని పిలుచుకొని ఇంత ఇల్లు తయారు చేసినావు కదా. ఇవంతా కల్పితమే కదా. ఇదంతా కల్పించినటువంటి వాడు మనం మనం శాశ్వతంగా ఉంటామా?
లేదు.
లేదు. మనం ఉన్నటువంటి భూములు కానీ ఏమి లేకుండే మనం ఆస్తులన్నీ సమకూర్చుకున్నాం. భూములు కానీ, పశువులు కానీ, బంగారం కానీ, ఇండ్లు కానీ, ఈ సమస్తమైనవన్నీ కూడా మనం కల్పించుకున్నాం. ఇన్ని కల్పించుకున్నటువంటి నేనే లేకుండా పోతాం కానీ ఇవన్నీ పూర్వం లేవు. కాబట్టి ఇవన్నీ కల్పితములే, శాశ్వతం కాదు. వీటి యందు మరి అత్యాస వ్యామోహము దీని యందు పోకూడదు అని చెప్పి ఆశామోహములు తగ్గించుకొని ఉండాలి అని చెప్పి పెద్దలు చాలా చక్కగా ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఎందుకంటే మోహం అధికంగా కాకూడదు అని. నమ్ము సుశీల, కల్పిత మనసు నమ్ము సుశీల. నమ్మాలి ఇవన్నీ కూడా పెద్దల మాట. శాస్త్రంపై పెద్దలపై విశ్వాసము, నమ్మకము, దృఢము ఇవి ఉన్న ఉన్నటువంటి వారికి బోధ భద్రపడుతుంది. నమ్మకము లేని చోట ఇంకేం నిలుస్తుంది? నిలవదు. నమ్మకం చాలా ప్రధానం. కాబట్టి నమ్ము సుశీల. పంచముద్రలు బట్టి బాధలు పొందగనేలా అంటే ఈ పంచముద్రలు పెద్దలనే వాళ్ళు చెప్పినారు మహనీయులు. ముద్దులకు ముద్రలు అవసరమే అంటే వారికి కొందరు సాంప్రదాయకులు అద్వైత సిద్ధాంతం లోపల కానీ మహనీయులు కొంతమంది ఏంటంటే తన లోపల ఉన్నటువంటి చైతన్య దర్శనం వల్ల కొంత ఆరోగ్యపరంగా అట్లా బాగుంటుందనే ఉద్దేశంతో అట్లా చెప్పినారు పంచముద్రలు బట్టి. మరి నీ లోపల విచారణ చేసుకుంటే ఏముందంటే దశవిధ నాదములు, పంచకళలు, ఈ లోపల అవన్నీ కూడా మరి ఎప్పుడైతే ఈ పంచముద్రలు బట్టి భృకుటి స్థానం అందు దృష్టి నిలిపి అక్కడ ఉన్నటువంటి వెన్నెల ఏదైతే కనబడుతుంది మనకు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఇవన్నీ కళలన్నీ కనబడతాయి వాళ్ళ యోగ సాధన చేసినటువంటి వారికి పంచముద్రల వల్ల. అయితే ఈ మేనుతో నేను ఉన్నది కాబట్టి అయితే ఇవి నిలిచేది కాదు.
అంటే శరీరంతో పాటు పోయేదే ఇది, శాశ్వతమైనది కాదు. అంటే శరీరంతో కూడుకున్న ఆత్మను తెలుసుకుంటావు, కానీ అంతవరకు దాన్ని వదులుకొని వదిలేసేయాలి. దాన్ని తెలుసుకున్న ఎప్పుడైతే తెలుసుకున్నావో ఇది నిజం కాదని పెద్దలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ బాధలుందగ నేల పంచముద్రలు బట్టి బట్టి బాధలుందగ నేల అష్టాంగ యోగముల కష్టాలు వడనేల. అంటే కాల పరి కాల పరిధి పరిమితిని బట్టి మహనీయులు యుగధర్మాలను బట్టి ఆనాడు మంత్రయుగం ఉన్నది ఆనాడు. ఇప్పుడు యంత్రయుగం వచ్చింది. ఆ మంత్రయుగంలో ఏంటంటే ఒక్క మహాత్ముడు ఆయన కష్టపడి అడవుల్లోకి వెళ్ళి ఈ పంచముద్రలు బట్టి తన లోపల ఉన్నటువంటి జఠ మన అగ్నిని రగిలించి, జ్ఞానాగ్ని రగిలించి, తర్వాత అష్టాంగ యోగముల చేత సిద్ధులు పొంది ఆ సం సంపాదించుకొని యోగ దృష్టిని పరభ పరకాయ పద్ధతులను, మరి జలస్తంభన విద్య, అగ్నిస్తంభన విద్యలు ఇవన్నీ బాగా నేర్చుకొని ఈ సృష్టి ధర్మానికి కొంత ఉపయోగపడినారు వాళ్ళు. అంటే అతను ఒక్కరిని తెలుసుకొని వీళ్ళందరూ కూడా సమస్త జనులంతా అతని దగ్గర పోయి తెలుసుకోవాలి. ఇప్పుడు యంత్రయుగం వచ్చింది కాబట్టి ఒక్కడు గమనించినటువంటి యొక్క వస్తువు విశ్వవ్యాప్తం అయిపోతుంది. అంటే ఈ కరెంట్ బల్బు ఒక్క మహనీయుడు గమనించిండు, దాన్ని విశ్వవ్యాప్తం అయిపోయింది. ఆ వెలుతురు ఇప్పుడు ఎక్కడైనా మనం అందరం వాడుకుంటున్నాం. ఆనాడు గమనిస్తే ఒక్కని వరకే ఉండే యంత్రయుగం లోపల, మంత్రయుగం లోపల. ఇది యంత్రయుగం కాబట్టి ఆనాడు కొండలను పగలగొట్టాలంటే భీముడు లేదా ఆంజనేయుడు అట్లా వాయుపుత్రుడు వాళ్ళైతేనే పగలగొట్టాలి. మరి ఈనాడు వాయుపుత్రులు అనేకంగా ఉండే జేసీబులు పెడితే కొండలు కొండలు పగలగొట్టేస్తాయి. ఇది యంత్రయుగం. ఇంకా ఈ యంత్రయుగం లోపల కూడా పంచముద్రలు బట్టి అష్టాంగ యోగాలు చేసి టైం అంతా వేస్ట్ చేసుకొని ప్రకృతిని ఉత్పత్తి చేయకుండా మరి గొప్పగా చేయకుండా అట్లా ఓలగా జడుడ వలె కూర్చుంటే ఏం ప్రయోజనం ఉంది? ఇది యంత్రయుగం. అట్లా చేయాల్సిన అవసరం లేదు. అంటే మోక్షం చెందడానికి ఇవన్నీ అవసరం లేదు అనేది నాయనగారు ఇక్కడ చాలా చక్కగా మనకు అష్టాంగ యోగముల కష్టాలు పడనేలా పడనేలా నయగుణశీల కల్పిత మనసు నమ్ము సుశీల. ఇవంత కల్పితమే యావత్ అంత కూడా అశాశ్వతమైనటువంటిది అంతా కూడా నిలిచేది కాదు. ఎందుకు కాదు అంటే నేనే నిలువను కాబట్టి, సర్వమును సృష్టించినటువంటి నేనే నిలువను కాబట్టి నేను చేసినవన్నీ కూడా అసత్యములే. ఈ భ్రాంతులకు లోను కావద్దు, సూటిగా తెలుసుకొని తరించాలని చెప్పి నాయనగారు ఈ కందర్థం లోపల చాలా చక్కగా మనకు సెలవిచ్చినాడు. శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.